హలో హాయ్ గైస్, అందరికీ welcome back our channel. ముందుగా అశ్విని ఆల్ ఇన్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చాలా రోజుల తర్వాత అయితే ఈ వీడియో చేస్తున్నానండి. అంటే నాకెందుకో చేయాలనిపించింది ఒక వీడియో చూసి, కాబట్టి చేస్తున్నాను. అంటే కొన్ని సిచ్యువేషన్ని చూసి అంటే వాటికి తగ్గట్టు చేయాలనిపించింది, అందుకు చేస్తున్నానండి. అంటే నువ్వెంత నీ బతుకెంత అనే వారి కోసం అనే చులకనగా చూసే వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. కానీ మనం అంటే అవసరానికి తగ్గట్టు అది బయటపడుతూ ఉంటుంది, లేదా అలాగే ఉండిపోతుంది. బయటపడే వారిని పెద్ద పెద్ద అంటే లైఫ్లో సక్సెస్ అనేది ఉంటుంది. అంటే బయటపడకుండా అలాగే మనం దాచిపెట్టుకుంటే మన లైఫ్ అనేది అలానే నార్మల్ మనిషిగానే వెళ్తుందండి. సో కాబట్టి అది బయట పెట్టాలా లేదా, మనం నార్మల్గా మనం సామాన్య అంటే అందరిలో ఒకరిలాగా ఉండాలా లేకపోతే అందరితో కలిసి ఉండాలా అనేది మన పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు సమాజానికి మీరు ఎలా చూపించాలి, మిమ్మల్ని మీరు ఎలా చూపించాలి అనేది కూడా మీ మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఎలా అయితే అనుకుంటున్నారో, మీరు ఈ సమాజానికి ఎలా మీ అవసరం ఎలా ఉందో అది మీరు చూపించండి. ప్రతి ఒక్కరికి లైఫ్లో టైం అనేది వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి టాలెంట్ బయటపడుతుంది. కానీ మీరు అలాగే ఉండిపోతే ఏదో దేవుడు చేస్తాడులే లేకపోతే ఇంకొకట్లే అని అనుకుంటే మాత్రం అది ఎప్పటికీ జరగదు. మీరు చనిపోయినా సరే మీ అలాగే ఉండిపోతుంది, కానీ అది బయటపడడం అంటూ ఉండదండి. కాబట్టి మీరు ఖచ్చితంగా అక్షరం అంటే అవసరానికి తగ్గట్టు, ఇంకో దానికి తగ్గట్టు, లేకపోతే మనకి సిచ్యువేషన్కి తగ్గట్టు మనం మన క్యారెక్టర్ని కూడా మార్చుకోవాల్సి వస్తుంది. సో కాబట్టి అలా చేయడం వల్ల మనకి మనమే లాస్ అవుతామండి. మీరు ఎలా అయితే జీవించాలి అనుకుంటున్నారో, మీరు అయితే మీ గోల్స్ని ఎలా చేరుకోవాలి అనుకుంటున్నారో అలా మాత్రమే చేయండి. ఎందుకంటే అలా చేయడం వల్ల మీరు ఈ సమాజానికి మీరు ఎంత అవసరమో, మీకు ఎలా అంటే మీ గుర్తింపు ఎలా వస్తుంది అనేది కూడా ఆ విషయం పైన ఆధారపడి ఉంటుంది. చాలామంది అంటే చెత్త చెత్త మాటలు చెప్తూ ఉంటారు. నీ వల్ల ఏమవుతుంది, నీకు రెండు పూట్ల అన్నానికే లేదు, అంటే నీకు తిరిగి నీ దగ్గర 100 రూపాయలు డబ్బులు లేదు, నువ్వేదో అవుతావా పెద్దది, అంటే నీకు ఏం జాబ్ వస్తుంది, చదివే వాళ్ళందరూ జాబ్ తెచ్చుకుంటున్నారా, పెళ్ళి చేసేయండి అది ఇది అని అంటారు. ఆ చెత్త మాటల్ని ఫస్ట్ పక్కన పెట్టండి. మీ మైండ్ ఎట్లా చెప్తుందో, మీ మైండ్, మీ మనసు మీకు ఎలా అనిపిస్తుందో అది మాత్రమే చేయండి. మీకు అంటే 10 మంది ఈరోజు మిమ్మల్ని 10 మంది నిందించవచ్చు. అదే రేపటి రోజు వచ్చి మా అబ్బాయి చేసినారు, అదే సాధించారు, సక్సెస్ చేసినారు అని వాళ్ళు అనుకునేలాగా మీరు మిమ్మల్ని ఎవరైతే ఈరోజు విమర్శించారో వారు 10 మందికి మీ గురించి చెప్పుకునేలాగా మీరు తయారవ్వాలి. మీరు అంటే అలా అంటున్నప్పుడు మీరు ఏదైనా అందామా, నీకెందుకులే నీకు అంటే మీరు మీ మాటలతో వారికి బుద్ధి చెప్పండి. మీరే చెప్పకండి, మీరేంటో చూపించి వారికి బుద్ధి చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు బుద్ధి నువ్వు చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడు అని అంటారు. అలా మాట్లాడకుండా మీరంటే ఏదో సాధించి మీరు సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు పొంది అప్పుడు వారికి సమాధానం చెప్పండి. అంతవరకు వేచి ఉండండి. అంటే మనం నేనేదో చెయ్యాలి, నేనేదో సాధించాలి, నన్ను ఇలా నువ్వెంత, నువ్వు నీ బతుకెంత, నీ అంటే నీకు ఇలా ఏది పనికిరాదు, నీ చేత కాదు అనే వాళ్ళు ఎంతోమంది ఉంటారు సమాజంలో. అలాంటి వారికి అప్పుడే సమాధానం చెప్తే అది మాటలతోనే అవుతుంది. అదే వారికి నువ్వేందో చూపించి, నువ్వేందో నిలబడి నీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని సమాధానం చెప్తే వారికి గుణపాఠం అవుతుంది. కాబట్టి నువ్వు ఎలా నీ గురించి చెప్తావో అది నీ మీదే ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి మీరు అంటే సమాజంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ అంటే ఇప్పుడు బిలియనర్స్ కానీ, మిలియనర్స్ కానీ, లేకపోతే ఏదైనా జాబ్లో ఉన్నవారు కానీ, మనం ఖాళీగా ఉన్నాం, వాళ్ళకెందుకు చేతనైంది, మనకెందుకు చేత, వాళ్ళకి 24 గంటలే, మనకి 24 గంటలే కదండి. ఎందుకంటే వాళ్ళని ప్రతి నిమిషం ప్రతి సెకండ్ వాళ్ళు అంటే యూజ్ చేసుకుంటూ ఉంటారు. మనం ఇంకొంతసేపులే ఇంకొంతసేపులే అని టైం గడిపేస్తూ ఉంటాం. సో కాబట్టి నువ్వేందో నువ్వు సమాజానికి చూపించాలి అని అనుకుంటే మాత్రం పోరాడండి, సమయంతో పోరాడండి, కష్టంతో పోరాడండి, నీ ఓటమితో పోరాడు, నీ విజయం నీ బానిస అవుతుంది. సో కాబట్టి నువ్వేమనుకుంటున్నావో పక్కన పెట్టు, నీ గురించి ఏమనుకుంటున్నారో అది మాత్రమే ఆలోచించు. అంటే విమర్శలను తీసుకోకు, నీ ఓటమిని తీసుకో, నీ గెలుపుకు బాట అవుతుంది. సో కాబట్టి నువ్వేందో నువ్వు నిరూపించాలి అంటే మాత్రం నీ ఆలోచనలతో అక్కడే కూర్చోవద్దు. నీ అడుగులతో ముందుకి. చాలా చాలా అంటే విజయం ఒకసారి రుచి చూస్తే మళ్ళీ చూడాలి చూడాలి అనిపిస్తుంది. కాబట్టి నీ విజయం నీ బానిస కావాలంటే నువ్వు కష్టపడాల్సిందే. నువ్వు సక్సెస్ని ఖచ్చితంగా అంటే నువ్వు కష్టపడితే నీ విజయం అనేది ఖచ్చితంగా నీ బానిస అవుతుంది. ఈ వీడియో అంటే ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకోసం అయితే చేస్తానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ అండి కామెంట్ అయితే చేసేయండి. Thanks for watching.